పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి సత్యం ఏమిటి అంటే, చాలామంది పిల్లలు ఆరు నెలలు దాటిన తర్వాత ఆ వదిలిపెట్టేస్తారు. బంగారం, పుస్తకం, పెన్ను, కత్తి ఇవన్నీ పెట్టి వదిలిపెడతారు. దేన్ని పట్టుకుంటే అది అవుతాడు అంటారు. అంటారా లేదా? మీరు ఇంటి దగ్గర చూసి మీకు తెలియదేమో చెప్పండి. గ్రామాల నుంచి వచ్చిన మీరందరూ కూడా సహజంగా సంఘాల్లో ఏం చేస్తారు? వదిలిపెట్టారు. కొంతమంది ఏమో లడ్డూలు పెడతారు, స్వీట్లు పెడతారు, కొంతమంది బంగారం, కొంతమంది పుస్తకం, కొంతమంది పెన్ను, అవన్నీ పెడతారు. ఏది పట్టుకుంటే అది అవుతాడు అంటారు. అవునా కదా? అలా అవరు పిల్లలు. తల్లిదండ్రులు పిల్లల్ని యేసయ్య మందిరానికి తీసుకొని వచ్చి ప్రార్థన చేసి సమర్పణ చేయాలి. అది బాధ్యత, ప్రతి క్రైస్తవుడి యొక్క బాధ్యత. మొదటిసారి ఆరు నెలలు నిండిన తర్వాత భోజనం ఏం పెట్టాలి? పాయసం పెడతారు. పాయసం పెట్టకండి. ఎక్కువ ఆచారాలు అనుసరిస్తున్నారు కదా, ఆచారాలు అనుసరించే వాళ్ళందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. Give baby to mother. ఏం చేయాలి అంటే యెషయా గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఎనిమిదవ రోజు కన్య అయినటువంటి మరియా, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క తల్లి మరియా, ఇహలోకపు తండ్రి యోసేపు ప్రభు యేసుక్రీస్తుని యెరూషలేము మందిరం తీసుకుని వెళ్ళి పేరు పెట్టారు. ఇమ్మానుయేలు అని పేరు పెట్టారు. యేసు అని పేరు పెట్టారు. యేసు అంటే రక్షకుడు, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం, క్రీస్తు అంటే అభిషిక్తుడు. అది యూదుల ఆచారం. ఇంకా ఏం చేశారు? పదిహేనవ వచనం, యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం, కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనెను తినెను. యేసు ప్రభు మొదటిసారిగా ఏం తిన్నారు? తేనె పెరుగు కలిపినటువంటి పదార్థాన్ని మొదటిసారిగా తిన్నారు. క్రైస్తవ సమాజం పిల్లలకి మొదటిసారిగా భోజనం పెట్టేటప్పుడు ఏం పెట్టాలి? పాయసం పెట్టకండి, లడ్డూలు పెట్టకండి, పెరుగు తేనె పెట్టండి. యా. ప్రార్థన చేసుకుని పెరుగు తేనె మొదటిసారిగా బాబుకు పెడదాం. Come take back now, just hold. Okay, అందరు కలిసి మీ కుడి హస్తాన్ని.